ఎవరో ఒక మహానుభావుడు నా జుట్టు న్యాచురల్ కాదంట, విగ్ అంట. నీకు జుట్టు లేకపోతే నా జుట్టు విగ్ అనడం ఎందుకు? నాకు అర్థమైంది నీకు జుట్టు లేదని. నీకోసమైనా ఇవాళ ఒక హోమ్ రెమెడీ చెప్తున్నా విను. సబ్స్క్రైబర్స్ మీరు కూడా చాలా మంది అడిగారు కాబట్టి ఇవాళ ఒక టిప్ చెప్తున్నా. ఈజీగా ఒక టిప్, హెయిర్ వాష్ చేసుకునే ఒక 1 అవర్ ముందు అప్లై చేస్తే చాలు. ఫస్ట్ ఒక బౌల్ తీసుకోండి, దాంట్లో Parachute oil, castor oil, castor oil అంటే ఆముదం నూనె, ఆలివ్ ఆయిల్. ఆలివ్ ఆయిల్ మీ దగ్గర లేకపోతే స్కిప్ చేసేయచ్చు, కానీ పారాషూట్ ఆయిల్, క్యాస్టర్ ఆయిల్ చాలా ఇంపార్టెంట్. మన హెయిర్ ని థిక్ చేస్తుంది, లాంగ్ చేస్తుంది. హెయిర్ వాష్ చేసిన తర్వాత మీరే చూడండి చాలా సిల్కీగా కూడా అవుతుంది. అయితే ఇవాళ నా హెయిర్ వాష్ డే. ఎప్పుడైనా సరే నేను హెయిర్ వాష్ చేసుకునే ముందు ఇట్లే అప్లై చేసుకుంటా. మీరు రెగ్యులర్ గా ఇది అప్లై చేసి చూడండి, చాలా మంచి రిజల్ట్. డాండ్రఫ్ పోతుంది, హెయిర్ ఫాల్ తగ్గుతుంది. స్కాల్ప్ కి బాగా మసాజ్ చేయాలి. 5 to 10 minutes బాగా మసాజ్ చేసిన తర్వాత హెయిర్ కోంబ్ చేయకుండా డైరెక్ట్ గా అట్లే కొప్పేసుకోవాలి. ఈ టిప్ మీకు యూజ్ అవుతుందని అనుకుంటున్నా. కామెంట్ పెట్టిన మహాన్ భావుడికి కూడా యూజ్ అవుతుంది అనుకుంటున్నా. ఇలాంటి చెత్త కామెంట్స్ పెట్టే ముందు జుట్టుకేం పెట్టాలో ఆలోచించండి.